ఫ్రెండ్స్, ఛత్తీస్గఢ్లో చనిపోయిన వాళ్ళకు గుర్తుగా వాళ్ళ గోరీలు ఇట్లా కడతారు. అంటే ఇది ఇది ఒక స్టైల్. ఇంకా కొన్ని వేరే ఉన్నాయి. ఈ గిరిజన ప్రాంతాలు కొంచెం లోపలికి పోతే వాళ్ళు పల్చటి ఆ, ఆ, ఇళ్ళల్లో వేసుకునే ఆ, బండలు ఉంటాయి కదా, అట్లాంటి పల్చటి పెద్ద పెద్ద బండల్ని, అంటే అడవిలో దొరికిన బండల్ని తీసుకొచ్చి వాళ్ళు నిటారుగా నిలబెట్టి నాటుతారు అనమాట. ఇది ఒక స్టైల్. వాళ్ళు ఎప్పుడు చనిపోయింది ఏం కథ, పైన శూలం పెట్టిర్రు, త్రిశూలం లెక్క శూలం పెట్టిర్రు, బండలు పెట్టిర్రు. చనిపోయిన వాళ్ళ గుర్తుగా ఇట్లా పెట్టుకుంటారు ఇక్కడ. గొర్రెలు కట్టుడు ఏపీ తెలంగాణలో కాదు, ఛత్తీస్గఢ్లో కూడా అలవాటు ఉంది జనాలకు. రోడ్ అవతల కూడా కొన్ని ఉన్నాయి. సిఇఓ చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ పోతాండు ఈ స్టేట్ అనుకుంటా. మరి ఒక్క వెనక వెనక ముందు కాన్వాయ్ లేదండి. ఇట్లా కట్టుకుంటారు అనమాట. ఛత్తీస్గఢ్లో కూడా వీళ్ళకి కూడా అలవాటు ఉంది. అలా పూర్వీకుల పూల వాళ్ళ పూర్వీకులను గుర్తు చేసుకునే విధంగా గోరీలు కట్టుకున్నాడు. కాకపోతే ఇక్కడ వేరే డిఫరెంట్ స్టైల్ ఉంది. ఓకే, ఇక మనం ముందుకు పోదాం.